అమెరికాలో తానా ఉత్సవాలు ఎందుకు చూశాను అమెరికాలో తాన భవిష్యత్తులో అమెరికా తానా కదా అమెరికా ప్రెసిడెంట్ కూడా కమ్మ అవకాశాలు చాలా ఉన్నాయి ఆ స్థాయి ఉంది ఆ స్టామినా ఉంది ఆ ఉంది ఆ ధైర్యం ఉంది ఎవరికైనా ఎదురు తిరిగి నిలబడి సవాలు చేసే సత్తా ఉన్నవాడు కమ్మవాడు చెరువులో పడ్డాడు యుద్ధం చూసాం వాగులో పడ్డాడు కొట్టుకురావటం చూసాం బోర్లో పడ్డ పైకి లేసేవాడే కమ్మవాడు మామూలుగా బోర్లో పడితే ఎవరైనా చచ్చిపోతారు బోర్లో పడ్డ పైకి రాగలి కెపాసిటీ ఉన్నవాడే కమ్మవాడు కమ్మవాడిగా పుట్టినందుకు గర్విస్తాం కమ్మవాడిగా పుట్టినందుకు ఆనందిస్తాం ప్రతి ఒక్కరికి చెప్తున్నా లేని కమ్మ పిల్లల్ని కమ్మ ఒక్కరిని ఆశీర్వదించండి ఆదుకోండి వీలైనంత సహాయం చేయండి మేము పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాం మేము పెద్ద పెద్ద డాక్టర్లు అయ్యాం మేము పెద్ద పెద్ద ఫ్లైట్లు కనిపెట్టాం కాదు మన కమ్యూనిటీలో కష్టపడ్డ యువకుల్ని చేయి అందించండి వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వండి వాళ్ళ జీవనోపాధికి సహకరించండి ఒక్క పతి కమ్మవాడు మీకున్న స్థాయికి పది పది మంది పిల్లల్ని మీద కానీ ఎంకరేజ్ చేయగలిగారంటే భావి తరాల్లో మన కులం మన కమ్యూనిటీ ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుని వాడిని ముఖ్యంగా నేను చెప్తున్నా రవి అస్తంభించని దేశం ప్రతి ఊళ్ళో కమ్మవాడు జెండా ఎగరేస్తున్నాడని కొత్తగా తెలియజేసుకుంటున్నాం నన్ను ఒక ఆయన అడిగాడు అరే కమ్మవాళ్ళు అంటే ఏంది అని ఉదయాన్నే సూర్యుడితో గొడవ పడుతూ ఎప్పుడొస్తావు లేపేవాడు అవసరమైతే చోటు ఇప్పి నాటేసేవాడు ఆకాశం వైపు కసిగా చూసేవాడు అవకాశం కోసం ఆశతో ఎదురు చూసేవాడు నిజాయితీగా మాట్లాడేవాడు ఎంత కష్టం వచ్చిన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టకుండా విజయం కోసం పోరాడేవాడు నువ్వు మీసాల వైపు తిప్పుకుంటూ నేను సాధిస్తాను అని తపనతో పరిగెట్టడానికి చిరుతులా పరిగెడ సిద్ధంగా ఉన్న యువకులు ఉంటారు చూడండి అదే కమ్మవాడు అని చెప్పా అన్ని కులాలని గౌరవిస్తా నా కులాన్ని అభిమానిస్తానని చెప్తా నిజం చెప్తున్నాం సార్ కమ్మాడు అంటే కష్టపడేవాడు ఉంటే కసితో బతికేవాడు కమ్మాడు అంటే కడుపులో తీసి పెట్టేవాడు కమ్మాడుంటే ఎక్కడ బతుకు ఉందో అక్కడ పరిగెత్తుకుంటూ పోయేవాడు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అస్పై న్యూస్ లైవ్ ఛానల్